Hi, hello, welcome to CV9 News. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? ఒంటిమిట్టలో ఘనంగా ప్రపంచ మహిళా దినోత్సవం వారోత్సవాలు. ప్రపంచ మహిళా దినోత్సవంలో భాగంగా ఈ నెల 1వ తేదీ నుండి 8వ తేదీ వరకు రాష్ట్రంలో వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సోమవారం కడప జిల్లా మండల కేంద్రంలోని ఒంటిమిట్ట సచివాలయంలో పంచాయతీ కార్యదర్శి సుధాకర్ ఆధ్వర్యాన మహిళా సచివాలయ ఉద్యోగులను సన్మానించారు. అనంతరం బాల్య వివాహాలపై అవగాహన కల్పించి ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, మహిళా పోలీసులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమానికి బిల్ కలెక్టర్ వసంత, జూనియర్ అసిస్టెంట్ నాగమల్లేశ్వరరావు, వెల్ఫేర్ అసిస్టెంట్ యశ్వంత్ కుమార్, మహిళా police Sujatha, ANM Rajeshwari, agriculture assistant Priyadarshini హాజరయ్యారు.
ఈ విధంగా రేపు 8వ తేదీ అంతర్జాతీయ దినోత్సవం రోజున మా సచివాలయంలో మహిళలను అందరినీ కూడా సగౌరవంగా సన్మానం చేసి, మీ అందరి సమక్షంలో కూడా సన్మానం చేసి గౌరవించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి అందుకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.